Hi everyone, welcome back to my channel NRK Family Vlogs. మీలో కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఏంటి ఇక్కడ గేదెల్ని చూపిస్తుంది అనుకుంటున్నారా? సో మా ఇంటి ముందుకైతే ఇలా గేదెలు వచ్చాయన్నమాట. సో ఇంకా వాటిని చూడగానే నాకు 9th 10th ఆ టైంకి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళకి కూడా గేదెలు ఉన్నాయి. సో మేము పుట్టక ముందు నుంచే ఉన్నాయి. ఇంకా 9th 10thలో ఏంటంటే మేమైతే ఇట్లా గేదెల పని కూడా చేసామన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. సో వాటితో అయితే వన్స్ మనం వాటికి కనెక్ట్ అయితే మాత్రం అవి చక్కగా మనల్ని గుర్తుపెట్టుకుంటాయండి. అంతే, వాటితో కూడా మనకు ఒక బాండింగ్ అనేది ఉంటుందన్నమాట. సో మా తాతయ్యని చూస్తే చాలన్నమాట గేదెలన్నీ అరిచేవి. సో అలా చిన్న చిన్న మెమొరీస్ అయితే మాకు చాలా ఉన్నాయి. ఇంక ఇవే కాదు, వాటికి పాలు పిండడం కానీ, కుడుతులు పెట్టడం కానీ, వాటిని బయటికి తీసుకెళ్ళి కాయడం కానీ, ఇవన్నీ మేము కూడా, నేను మా అక్క కూడా చేసామన్నమాట. సో అందుకే వాటన్నిటిని చూడగానే నాకు అలా ఆ రోజులైతే గుర్తొచ్చాయి. ఇంకా ఇక్కడైతే ఫ్రైడే నైట్ ఏంటంటే మాకైతే పవర్ అయితే కట్ అయిపోయింది. ఇంకా మా మమ్మీ మంచిగా మా కశ్విని ఎత్తుకొని ఫోన్లో పాటలు పెట్టుకొని పాడుతూ ఇంకా మా కశ్వికి జోల పాడుతుందనమాట. ఇంకా ఇక్కడ చూడండి, ఫోన్లో అయితే పాటలు అయితే పెట్టేసింది. ఇంకా జోల పాటలు ఉంటాయి కదా, సో ఆ పాటలు అయితే పెట్టేసి ఇంకా కశ్వితో పాడుకుంటూ చక్కగా అటు ఇటు తిరుగుతూ ఉందనమాట. సో నార్మల్గా నేను కూడా కశ్విని ఎప్పుడైనా పడుకోబెడుతున్నప్పుడు దేవుడి పాటలు కానీ, జోల పాటలు కానీ ఇలా యూట్యూబ్లో చూసి లిరిక్స్ పెట్టుకొని పాడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఇదైతే సాటర్డే మార్నింగ్. ఇంక ఇక్కడైతే మా మమ్మీ కాఫీ పెట్టుకొని వచ్చారు. సో కాఫీ అయితే తాగేసాము. ఇంకేంటంటే మా ఇంటికైతే ఈరోజు ఒక అతిథి వచ్చిందనమాట. సో ఈ అతిథి గురించి చెప్దామని చెప్పేసి ఇంకా ఈ అతిథిని కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. సో దీని పేరు వచ్చేసి గుండు, ఈ ఆంటీ వాళ్ళ కుక్క అనమాట ఇది. సో దీంతో ఏంటంటే మా అక్కకి పురుడు చేసినప్పుడు ఈ కుక్కతోని అన్నం అనేది తినిపించామన్నమాట. సో ఆంటీ ఎటు వెళ్తే చాలు అటు వచ్చేస్తుంది కుక్క. చూడండి ఎంత బాగా వచ్చి ఇంట్లో కూర్చొని చక్కగా మా మాటలన్నీ ఆలాపిస్తుంది అనమాట. చూసే అంత అమాయకురాలు కూడా కాదు, ఎవరన్నా కానీ బైక్ స్పీడ్గా వెళ్తే మాత్రం మంచిగా మొహమాటం లేకుండా అయితే కరిచేస్తుంది ఇంక ఇది. బట్ మనం స్లోగా ఉంటే మాత్రం ఎవరిని ఏం చేయదనమాట. ఇంకా మా కశ్వి అయితే ఉయ్యాల్లో ఊగుతుంది. సో ఎవరబ్బా ఇక్కడ ఊగుతుందని చెప్పి మా కశ్విని చూసుకుంటూ అక్కడ చూడండి ఎలా చూస్తుందో కశ్విని. ఇంకా అలా ఎప్పుడైనా ఆంటీ వచ్చినప్పుడు ఇంకా వస్తుందన్నమాట. ఇంకా ఈరోజైతే మీకు ఒక రెసిపీతో షేర్ చేస్తానని చెప్పి చెప్పాను కదా. ఇక్కడైతే ఆ రెసిపీ కోసం అయితే మా మమ్మీ నువ్వులు అండ్ పల్లీలు, ఎండు కొబ్బరి అనమాట. సో నువ్వులు పల్లీలు ఏంటంటే ఫస్ట్ కొంచెం వేయించుకుంది, తర్వాత దాంట్లోకైతే కొంచెం హాఫ్ కన్నా హాఫ్ అనమాట. సో ఆ ఎండు కొబ్బరి ఆ మూడింటిని కలిపి అయితే ఇక్కడైతే మిక్సీ పట్టేస్తుంది అనమాట. సో మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి పౌడర్ అయితే రెడీ అయిపోయింది. సో ఆ రెసిపీ ఏంటి అంటే క్యాప్సికమ్ అండ్ క్యారెట్ ఫ్రై అనమాట. సో ఇప్పుడైతే నేను ఈరోజు అయితే మా మమ్మీ నాకు నేర్పించిన ఈ కర్రీ అయితే నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే నేనైతే క్యాప్సికమ్ అస్సలు తిననండి. ఎందుకంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. హాస్టల్లో ఉన్నప్పుడు క్యాప్సికమ్ చేస్తే ఆ స్మెల్కే నాకు క్యాప్సికమ్ అంటే ఇష్టం పోయింది. అండ్ ఎప్పుడు నేను ట్రై చేయలేదు. సో ఎప్పుడైతే నేను ప్రెగ్నెన్సీలో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానో అప్పుడు మా మమ్మీ నాకు ఓన్లీ క్యాప్సికమ్ ఫ్రైయే చేసిందనమాట. సో అప్పుడు తిన్నాను, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను క్యారెట్ నేను క్యాప్సికమ్ ప్లస్ ఇంకా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని ఇందాక చూపించాను కదా, పల్లీలు అండ్ నువ్వులు పౌడర్. సో అవన్నీ వేసి నీకు కర్రీ చూపిస్తాను, నేర్చుకో, చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా అని చెప్పేసి చెప్పారు. సరే అని చెప్పేసి నేనైతే ఇక్కడ వంటగదిలోకి వచ్చేసి ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మా మమ్మీ అయితే మిషన్ కుట్టుకుంటుందన్నమాట. సరే అమ్మ నేను అవన్నీ కట్ చేస్తానని చెప్పేసి అన్నీ కట్ చేశాను. ఇలాగా కరివేపాకు అండ్ ఇక్కడ వెల్లుల్లిపాయలు కూడా ఉన్నాయండి. అండ్ క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే ప్లేట్లో ఇలా పెట్టుకోవడం చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నెక్స్ట్ ఇంకా మనం ఇందాక పౌడర్ చేసుకుంది ఆవాలు, మినపగుళ్ళు అండ్ పసుపు. మా మమ్మీ అయితే జీలకర్ర ఫ్రై కర్రీస్లో వేయరంట. సో నేనైతే వేస్తాను, మీలో కూడా ఎవరైనా కావాలంటే వేసుకోండి. సో వేడికి ఇంకా వంటగదిలో కూడా ఉండలేకపోతున్నాం అనమాట. సో అందుకే మా కశ్మీరీ ఫ్యాన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాం ఇలాగా. ఇంకా నెక్స్ట్ ఇంకా కర్రీలోకి వెళ్ళిపోతే ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లోకి అయితే ఆవాలు, మినపగుళ్ళు, ఎండుమిర్చి అయితే వేసి కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసి వెల్లుల్లిపాయలు కూడా కొంచెం సేపు అయితే వేయించుకోవాలి. సో చూడండి ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, సో పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. సో పచ్చిమిర్చిని కూడా ఇంకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. సో చూడండి ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఇంకా కొంచెం కొంచెం సేపు అయితే వేయించుకొని ఇంకా దాంట్లోకి ఇంకా కొంచెం సరిపడా పసుపు కూడా వేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలి. సో పసుపు అనేది ఇంకా ఆనియన్స్కి మొత్తం పట్టేలాగైతే బాగా కలుపుకొని అలాగే కొంచెం వేయించుకోవాలన్నమాట ఆ ఆనియన్ని. సో వేయించుకున్న తర్వాత ఏంటంటే దీంట్లోకి ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, సో ఆ క్యారెట్ కూడా వేసేసుకోవాలి. సో క్యారెట్ ఏంటంటే మనకి తొందరగా ఉడకదు అండ్ దాంట్లో ఉన్న పచ్చి వాసన కూడా పోవాలి కాబట్టి దీన్ని కూడా కొంచెం సేపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కలిపేలాగైతే ఫ్రై చేసుకొని దీన్ని ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఏంటంటే మనకి ముక్క అడుగంటదు అండ్ ప్లస్ మాడిపోయినట్టు కూడా అవ్వదన్నమాట. ఇంకా ఏంటంటే ఇంకా మనకి ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. సో ఇక్కడైతే మూత పెట్టేసుకొని 5 మినిట్స్ అయితే ఉంచేసుకున్నాను. సో ఆఫ్టర్ 5 మినిట్స్ అయితే చూడండి ఎలా ఉడికిపోయిందో. సో అంటే మొత్తం ఉడకదు. సో 50% ఆఫ్ క్యారెట్ అనేది అయితే ఉడికిపోతుంది. సో మిగతా 50% ఏంటంటే మనం క్యాప్సికమ్ వేస్తాం కదా, సో అప్పుడు క్యాప్సికమ్తో పాటు అయితే ఉడికిపోతుంది. సో ఇక్కడైతే నెక్స్ట్ ఇంకా క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకున్నాము మొత్తము.
సో, యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలనమాట. సో, ఆ ముక్కలన్నీ బాగా కలిపేలాగా కలిపేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ అనమాట. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్‌లో పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. సో, అప్పుడు ఏంటంటే క్యాప్సికమ్ ఎలాగో తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి సో, ఇంకా క్యాప్సికమ్‌తో పాటు క్యారెట్ కూడా బాగా ఉడికిపోయింది. సో, ఇక్కడ చూడండి పచ్చి వాసన కూడా అంతా పోయిందనమాట. సో, దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు మనకి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేమైతే సో, మాకు సరిపడా అయితే ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఇంకా బాగా తిప్పుకోవాలన్నమాట. సో, ఏ కర్రీ అయినా కానండి లో ఫ్లేమ్‌లో పెట్టి చేస్తే ఏ కర్రీ అయినా చాలా సూపర్‌గా వస్తుందనమాట. సో, మ్యాక్సిమం మేము ఏ కర్రీ చేసినా కానీ లో ఫ్లేమ్‌లోనే చేస్తామన్నమాట ఇలా ఫ్రై కర్రీస్ అన్నీ. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకైతే ఇంకా గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. సో, ఈ గరం మసాలా వచ్చేసి మా మమ్మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారు. సో, ఇంకా మా మమ్మీ ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే అది ఒక 1 మంత్ వరకు అయితే వస్తుందన్నమాట. అన్నీ ఫ్రై కర్రీలో అయితే యూస్ చేస్తూ ఉంటారు. ఇంకా అది వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకైతే 90% అయితే అయిపోయిందనమాట ఇంకా కర్రీ. ఇంకా ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఇంకా ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదా, పల్లీలు, నువ్వులు అండ్ ఎండు కొబ్బరి. సో, అదైతే ఇంకా మొత్తం ఇలా ఉండలు ఉండలు కాకుండా ఇలా విడగొట్టుకుంటూ వేసుకోవాలి. సో, ఇంకా దీన్ని వేసుకొని ఇంకా దీన్ని అయితే ఇంకా బాగా కలిపేసుకోవాలన్నమాట, ఇలా ముక్కకు పట్టేలాగా అది. సో, కలుపుతుంటే అయితే ఆ పల్లీ ఫ్లేవర్ అండ్ నువ్వుల ఫ్లేవర్ అయితే బాగా వస్తుందన్నమాట ఇలాగా. ఇంకా దీంట్లో ఫైనల్గా కారం కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. సో, మనకి ఫైనల్గా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. చాలా అంటే చాలా బాగుందన్నమాట టేస్ట్. నేను టేస్ట్ చేశాను. సో, మీకు కానీ నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి. నాకు కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి మీకు ఎలా వచ్చిందో, ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి. అండ్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. క్యాప్సికమ్ అండ్ క్యారెట్ అండ్ ఇది మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ పల్లి, నువ్వులు అండ్ ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. ఇంకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎంత బాగుందో కర్రీ, అసలు కలర్ఫుల్గా ఉంది కదా ఇక్కడ. సో, ఇంకా నేనైతే క్యాప్సికమ్ అయితే తినడం అయితే అలవాటు చేసుకున్నాను అనమాట. సో, మీలో కానీ ఎవరైనా క్యాప్సికమ్ ఇష్టం లేని వాళ్ళైతే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా క్యాప్సికమ్ అనేది అలవాటు అయిపోతుంది అనమాట. సో, ఇంకా మా లంచ్కి వచ్చేసి అయితే ఇక్కడైతే మజ్జిగ అండ్ మేము నా ఫ్రైడే నైట్ చేసుకున్న సొరకాయ పాలకూర కర్రీ. సో, ఈరోజు చేసిన capsicum and carrot fry and rice అనమాట. సో, ఇక్కడైతే ఇంకా నేను మా తాతయ్య అయితే ఫస్ట్ లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. సో, నా లంచ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మాకైతే ఫుల్ మబ్బు పట్టేసిందండి. సో, ఇంకా బయట బట్టలు అయితే ఉన్నాయి, వాటన్నిటిని ఆరేద్దామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తున్నాను. నేను లాస్ట్ వీడియోలో మెన్షన్ చేశాను కదా, నాకైతే బయటే బట్టలు ఆరేసుకుని తీసుకెళ్ళడం అనేది అలవాటు బాగా అని చెప్పేసి. సో, అలానే ఇక్కడ కూడా అన్నీ వన్ బై వన్ మడతేసుకుంటూ వస్తున్నాను.
సో ఈ వీడియో అయితే ఇంతేనండి. సో ఇక్కడితో అయితే ఈ వీడియో స్టాప్ చేస్తున్నాను. సో మీరు కనుక నా రెసిపీని ఫాలో అయితే మాత్రం నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి మీకు ఎలా వచ్చిందో. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తే. Thanks for watching. Bye bye.